హలో ఫ్రెండ్స్, నమస్తే, welcome to our channel. ఈరోజు వీడియో వచ్చేసి meal maker curry or fry, పేరు ఏదైనా పెట్టండి, టేస్ట్ అయితే సూపర్ ఉంటుందండి. Without mutton mutton ఫ్రై అనుకోండి, చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. ఒక్కసారి ఇలా మీల్ మేకర్ ఫ్రైని ఇలా ట్రై చేసి చూడండి, నేను చేసినట్టుగా సూపర్ టేస్టీగా యమ్మీగా రోటీ రైస్ ఎందులోకైనా అద్దిరిపోతుందన్నమాట. సో ఇంకా లేట్ చేయకుండా ఈ వితౌట్ మటన్ ఫ్రైని ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో చూపించబోతున్నాను. ముందుగా స్టవ్ ఆన్ చేసేసుకొని ఒక బౌల్ పెట్టుకోండి. అందులోకి ఒక రెండు గ్లాసుల వాటర్, కొద్దిగా ఉప్పు వేసుకోండి. వాటర్ బాగా వేడెక్కాక ఇప్పుడు ఇందులోకి నేను మీల్ మేకర్ వేసుకుంటున్నానండి. ఈ మీల్ మేకర్ వచ్చేసి ఒక హండ్రెడ్ గ్రామ్స్ ఉంటుంది. కరెక్ట్గా చెప్పాలంటే ఒక కప్పు వరకు మీల్ మేకర్ తీసుకున్నానండి. మీరు మీకు తగినంత మీల్ మేకర్ తీసుకోవచ్చు. ఇలా మీల్ మేకర్ వాటర్లో వేసేసుకొని ఒక రెండు నిమిషాలు స్టవ్ పైనే ఉడికించి స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. స్టవ్ ఆఫ్ చేసుకున్నాక ఈ మీల్ మేకర్ని స్ట్రెయిన్ చేసి పక్కన పెట్టేసుకోండి. వాటర్ అంతా లేకుండా ఒక జల్లెల్లో కానీ స్ట్రెయినర్లో కానీ వేసి పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ఒక బాండి పెట్టుకోండి. అందులోకి ఒక పది నుంచి పదిహేను మిరియాలు, ఒక ఇంచు దాల్చిన చెక్క, ఒక నాలుగైదు లవంగాలు, కొద్దిగా ధనియాలు, అలాగే కొద్దిగా సోంపు, కొద్దిగా మెంతులు. మెంతులు అయితే ఎక్కువగా వేసుకోకండి, ఒక నాలుగు నుంచి ఐదు మెంతులు వేసుకోండి. అలాగే జీలకర్ర, సోంపు, షాజీరా వేసుకుంటున్నానండి. ఈ మూడు వేసుకుంటున్నాను అనమాట. నేను ఈ మసాలాలన్నీ స్క్రీన్ పైన ఇస్తాను, మీరు కన్ఫ్యూజ్ అవ్వకుండా ఉండడానికి. ఇవన్నీ వేసుకున్నాయి. లో ఫ్లేమ్లో ఒక నిమిషం పాటు వేయించుకోండి. ఇవి వేగిన తర్వాత ఎండు కొబ్బరి ముక్కలు కూడా వేసుకొని ఒక నిమిషం పాటు వేయించుకోండి. ఇలా వేగిన తర్వాత ఇప్పుడు ఇందులోకి ఒక టీ స్పూన్ వరకు గసగసాలు వేసుకోండి. గసగసాలు లేకపోతే నువ్వులు వేసుకోండి. గసగసాలు ఉంటే కంపల్సరీగా వేసుకోండి. మనకి ఈ పొడితోనే కర్రీ టేస్ట్ ఉంటుందన్నమాట. సో ఇలా గసగసాలు కూడా వేసుకొని ఫ్రై అయిన తర్వాత వీటిని చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్లోకి వేసుకొని ఫైన్ పౌడర్లా చేసి పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకోండి. అదే బాండీలోకి ఒక రెండు టేబుల్ స్పూన్ల వరకు నూనె వేసుకోండి. నూనె వేడెక్కాక కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు, కరివేపాకు కూడా వేసుకొని ఉల్లిపాయలు పచ్చివాసన పోయి కొంచెం లైట్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయలు మంచిగా వేగితే కర్రీ టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. సో ఇలా ఉల్లిపాయలను కూడా మంచిగా వేయించుకున్నాక ఇప్పుడు ఇందులోకి అల్లం వెల్లుల్లి పేస్టు, పసుపు కూడా వేసుకొని అల్లం వెల్లుల్లి పేస్టు పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. ఇవి మంచిగా వేగాక ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా ఉడికించి పెట్టుకున్న మీల్ మేకర్ ఉంది కదా, సో దాన్ని కూడా వేసేసుకొని మొత్తం మిక్స్ అయ్యేలాగా ఒకసారి బాగా కలిపేసుకోండి.
ఇలా కలుపుకున్నాక ఇప్పుడు ఇందులోకి కర్రీకి సరిపడా కారం వేసుకుంటున్నాను. ఒకటిన్నర స్పూన్ వరకు కారం వేసుకుంటున్నాను. అలాగే ఉప్పు కూడా ఒక స్పూన్ వరకు వేసుకుంటున్నాను. ఉప్పు కారం అనేది మన టేస్ట్కి తగ్గట్టు అడ్జస్ట్ చేసుకోవాలి. అలాగే కొద్దిగా ధనియాల పొడి కూడా వేసుకొని ఈ ఉప్పు కారం అనేది మీల్ మేకర్కి పట్టేలాగా మంచిగా మిక్స్ చేస్తూ కలుపుకోండి. ఇలా కలుపుకున్నాక ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న మనకి మసాలా పొడి ఉంది కదండి, ఆ పొడిని మొత్తం వేసేసి ఈ పొడి అంతా మీల్ మేకర్కి పట్టేలాగా బాగా ఒక నిమిషం పాటు మంచిగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్నాక ఇప్పుడు ఇందులోకి నేను టమాటా ప్యూరీ వేసుకుంటున్నానండి. టమాటాలు మీరు కట్ చేసైనా వేసుకోవచ్చు, లేదంటే ప్యూరీలా కూడా చేసి వేసుకోవచ్చు. ఇక్కడ మీల్ మేకర్ అనేది చక్కగా ఉడికిపోయింది కదా. ఇలా ఉడికిన తర్వాతే మనం టమాటా ప్యూరీని వేసుకోవాలి. ఒకవేళ మీకు మీల్ మేకర్ అనేది ఉడకకపోతే కొద్దిగా వాటర్ వేసుకొని ఉడికించుకోండి. ఉడికిన తర్వాత మాత్రమే ఇలా టమాటా ముక్కలు కానీ టమాటా ప్యూరీ కానీ వేసుకొని కొద్దిగా వాటర్ వేసుకొని మొత్తం మిక్స్ అయ్యేలాగా బాగా కలిపేసుకొని ఒక నిమిషం పాటు మూత పెట్టుకొని మంచిగా ఉడికేంత వరకు ఉడికించుకోవాలి. మనం వేసిన టమాటా ప్యూరీ, మనం వేసిన మసాలా పేస్ట్ అంతా మీల్ మేకర్కి బాగా పట్టేలాగా ఒకటి నుంచి రెండు నిమిషాలు ఉడికించుకొని కలుపుకున్నామంటే ఫైనల్గా కొంచెం కొత్తిమీర వేసేసుకోండి. మనకి meal maker curry రెడీ అయిపోయిందండి. చెప్తే నమ్మరు కానీ అచ్చం మటన్ టేస్టే ఉంటుందండి ఈ meal maker curry అయితే. ఇలా నేను చేసినట్టుగా చేసి చూడండి, సూపర్ టేస్టీగా చాలా బాగుంటుందండి ఈ meal maker curry or fry. మీరు కొంచెం గ్రేవీ కావాలనుకుంటే కొద్దిగా వాటర్ వేసుకోండి. నేనైతే కొంచెం డ్రైగానే చేశాను అనమాట. సో ఇది meal maker curry or fry ఎలా అయినా అనుకోండి, చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. రైస్లోకైనా చపాతీలోకైనా అద్దిరిపోతుందండి ఈ meal maker curry. ఒక్కసారి ఇలా మీరు కూడా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. మీరు ట్రై చేశాక మీకు ఎలా వచ్చిందో నాకు కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేయండి. మీరు మరిన్ని వీడియోస్ చూడాలనుకుంటే ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ని అలా ఒకసారి కొట్టేసేయండి. నేను ఎప్పుడు వీడియో పెట్టినా మీ ఫోన్లో నోటిఫికేషన్ అనేది వచ్చేస్తుంది అనమాట. And thank you for watching. Thank you.